హాయ్ అండి, ఇది తనికెళ్ళ నుంచి అమ్మపాలెం పోయే రోడ్డుకి ఈ సైట్ ఉంటుందండి. ధర్మస్థలి వెంచర్కి opposite, Vijaya engineering college back side, DTCP approvals తోటి ఈ సైట్ మనకు ఉందండి. 60 ఫీట్ రోడ్స్, 30 ఫీట్ రోడ్స్ తోటి చుట్టూ చెట్లు, డ్రైనేజ్ వర్క్, ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా కంప్లీట్ అయ్యి ఉన్నాయండి. స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చు. వైరా రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అమ్మపాలెం ఊరు ఆనుకొని ఇండ్ల పక్కన ఈ సైట్ ఉందండి. చూడవచ్చు, అన్నీ కూడా డెవలప్మెంట్లు అయిపోయినాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. డైలీ ఇట్లా డ్రిప్ సౌకర్యంతో మనం చెట్లకు నీళ్ళు పెట్టడం జరుగుతుంది. ప్రతి ప్లాట్కి మనం వాటర్ కనెక్షన్ ఇచ్చినామండి. చూడండి, చాలా ఆహ్లాదకరంగా చెట్లు, మంచి వాతావరణంలో ఈ సైట్ ఉంది.